హాయ్ అండి. పిల్లలు స్నాక్స్ అంటూ మారా? అయితే చాలా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే నెల రోజుల పాటు నిల్వ ఉండే ఈ స్నాక్స్ని చెయ్యండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోనే ఒక చిటికెడు తినే సోడాని, మీ రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా వాముని వేసి ఈ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీటిని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా చేయాలి. ఇలా చేసిన పిండిని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టి రెస్ట్ ఇవ్వండి. తర్వాత వీటిని చిన్న చిన్న చపాతీల్లా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని చపాతీల్లా చేసుకున్నాక ఈ చపాతీలకి ఆయిల్ అప్లై చేసి ఒకదాని మీద మరొకటి చపాతీని వేసి అలా 3 చపాతీలు వేశాక ఈ 3 చపాతీలని ఒక పెద్ద చపాతీలా చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పెద్ద చపాతీని చేశాక దీనిని వీడియోలో చూపించే విధంగా కోన్ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కోన్ షేప్లో కట్ చేశాక వీటిని వీడియోలో చూపించే విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా చపాతీలను అన్నీ కట్ చేసి రోల్స్లా చేసుకున్నాక వీటిని వేయించుకోవడానికి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా రోల్ చేస్తున్నప్పుడు చివరి కొన భాగాన్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి అతికించుకోవాలి. లేదంటే ఆయిల్లో వేశాక ఇవి విడిపోతాయి, షేప్ అనేది సరిగ్గా ఉండదు. ఇలా అన్నిటినీ రోల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి వాటిలో ఒక్కొక్కటిగా వీటిని వేసుకోవాలి. ఇలా వేశాక మంటని medium to high flame adjust చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారాక గాలి చొరబడని డబ్బాలో పెడితే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ స్నాక్స్ని సాస్తో కానీ లేదా మైనీస్తో కానీ పిల్లలకిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో స్నాక్స్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching.